జూన్ మాసంలో కుంభరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ప్రధానంగా ఇక్కడ మనం గమనించాల్సిన మార్పులు అయితే చాలా ఉన్నాయండి ఈ మాసం అంతా కూడాను. అందులో 29వ తారీఖున శుక్రుడు మారబోతున్నాడు. ఈయన వృషభ రాశిలోకి రాబోతున్నారంటే మనకి రాశి నుంచి చతుర్థంలోకి రాబోతున్నారు. దీంతో పాటుగా రవి కూడా మారబోతున్నారు. ఈయన 15వ తారీఖు మారబోతున్నారు. ఈయన ఎక్కడి నుంచి? చతుర్థం నుంచి పంచమంలోకి మారబోతున్నారు. అలాగే బుధుడు కూడా కొంతవరకు మారే అవకాశాలంటే బుధుడు కూడా మారుతున్నాడు. ఈయన 22వ తారీఖు నుంచి. అంటే చూడండి ఏం జరుగుతుందంటే చాలా గ్రహాలు మారటం వలన మన ఒక థింకింగ్ కానీ, మనం చేసే పనులు కానీ, లేకపోతే మనం ఏ పనులు అయితే అనుకుంటూ ఉంటామో ఆ పనులు కానీ, ఇలాంటి వాటిల్లో చాలా మార్పులు చేర్పులు అనేవి కనపడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ప్రధానంగా ఏ ఏ మార్పులు అంటే కుజుడు కూడా ఒకడు, క్షమించాలి, కుజుడు కూడా మారబోతున్నాడు. కాబట్టి కుజుడు కూడా 6వ తారీఖున మారబోతున్నాడు. సో కుజుడు మారబోతున్నాడు, బుధుడు మారబోతున్నాడు, శుక్రుడు మారబోతున్నాడు, రవి, అలాగే మనకి వీటన్నిటితో పాటు ఈ గ్రహాలు మారటంతో పాటుగా మనకి అసలు మేలోనే గురువు మారాడు, అలాగే రాహుకేతువులు కూడా మారాయి. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే ఇందాక నేను చెప్పినట్టుగా అనేక మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. సరే, ఈ అనేక మార్పులు ఏమిటి అనే దాన్ని మనం శుక్రగ్రహం నుంచే తీసుకుందాము. శుక్రుడు మారటం వలన కుటుంబంలో ఉండే విషయాలు ఏవైతే ఉంటాయో వీటిల్లో మీకు మంచి కంఫర్ట్ అనేది పెరగబోతుందన్నమాట. కాబట్టి కంఫర్ట్ పెరగటం వలన మీకు ఏం జరుగుతూ ఉంటుంది, చాలా వరకు కూడా మీరు ఆశించిన విధంగా మీరు ఏమైనా సరే వస్తు వాహనాలు అమర్చుకోవాలన్నా, లేకపోతే మీరు ఏదైనా ఇల్లు కొనుక్కోవాలన్నా, లేకపోతే సొంత ఇంటికి వెళ్ళాలన్నా, లేకపోతే కొంతమంది ఉంటారు ట్రాన్స్ఫర్స్ లాంటివి, మా సొంత ఊరికి వెళ్ళాలనుకుంటున్నాం, లేకపోతే మేము మా కుటుంబ సభ్యుల నుంచి దూరంగా ఉన్నాం కాబట్టి మేము వారికి దగ్గరగా వెళ్ళాలనుకుంటున్నాం, ఇలాగ కొంతమంది అనుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటి వారికి చాలా బాగుండబోతోంది. కాబట్టి కుటుంబ సభ్యులతోటి కలిసే అవకాశం, అలాగే కొత్త నూతన వస్తు వాహనాలు అమర్చుకునే అవకాశం, దీంతో పాటు ఆర్థికంగా చక్కటి అభివృద్ధి, అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కూడా చాలా వరకు వీరు ఆశించినట్టుగా వీరికి కంఫర్ట్ జోన్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఎప్పుడైనా గమనించండి, కంఫర్ట్ జోన్ అనేది పెరిగితే మనం చాలా ప్రశాంతంగా ఉంటాం. ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడి అక్కడ నాకు మనశ్శాంతి లేదు అనుకోవటం ఒక ఎత్తు అయితే, నేను ఆఫీస్కి హ్యాపీగా వెళ్తున్నాను, చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నాను, చాలా ప్రశాంతంగా ఉన్నాను అనే భావన కలగటం కూడా అది కూడా చాలా పెద్ద విషయం. అలాగే మీ కుటుంబ సభ్యుల ఒక ఉద్యోగము, వ్యాపారము, వారి యొక్క ఆర్థిక అభివృద్ధి, ఇలాంటి వాటిల్లో కూడా మీకు చాలా బాగుండబోతోంది. వీటన్నిటితో పాటు మీ జీవిత భాగస్వామి యొక్క ఉద్యోగం కూడా అభివృద్ధిలోకి రాబోతుందన్నమాట. కాబట్టి ఇవన్నిటినీ కూడా మనం చాలా పాజిటివ్గానే తీసుకుంటున్నాం. కాబట్టి ఫస్ట్ పాయింట్ ఏంటి, మీకు ఆర్థికంగా అభివృద్ధి అనేది కనపడబోతోంది, కంఫర్ట్ జోన్ అనేది పెరగబోతోంది. అలాగే మీరు ఏవైనా న్యూ ఐటమ్స్ కానీ, న్యూ ఇష్యూస్ అంటే కొత్త ఇల్లు కానీ ఇలాంటివి ఏవి తీసుకోవాలన్నా మీకు చాలా వరకు బాగుంటుంది. వీటన్నిటితో పాటు దైవ సంబంధమైన కార్యక్రమాలలో మీరు పాలు పంచుకునే అవకాశాలు కూడా మీకు ఎక్కువ శాతం కనపడుతూ ఉంటాయి. మరి దీంతో పాటు మనకి ఇంకా వేరే గ్రహాలు కూడా మారుతున్నాయి కనుక వీటిల్లో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. వీటిల దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ ముఖ్యంగా 15వ తారీఖు తర్వాత నుంచి మీకు ఆర్థికంగా చక్కటి పురోగతి, అలాగే మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు మంచి అనుకూలత, కుటుంబ సభ్యుల ఒక హెల్ప్ అనేది మీకు దొరుకుతూ ఉంటుందన్నమాట. అలాగే వీటన్నిటితో పాటు మీరు ఏ పనులైతే అనుకుంటున్నారో, ఏ పనులలో మీకు ఆర్థికంగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారో వాటన్నిటిలోనూ కూడా మీకు అభివృద్ధి ఉంటుంది. వీటన్నిటితో పాటు మీరు ఏమైనా మనకి మామూలుగా కమర్షియల్ ప్రాపర్టీస్ ఉంటాయి కదా, కమర్షియల్ ప్రాపర్టీస్ కానీ, లేకపోతే ఇల్లు కానీ, లేకపోతే ఏమైనా గోడౌన్స్ కానీ, ఇలాంటి వాటికి మీరు ఏమైనా రెంటల్ పర్పస్కి ఇవ్వాలనుకుంటే వాటిల్లో కూడా మీకు అనుకూలత ఉంటుంది. కాబట్టి ఒక రకంగా ఈ మాసం మీకు కొంత ఆర్థికంగా మంచి పురోగతి అనేది సూచిస్తోంది. దీంతో పాటు ఇక్కడ మనం ఇంకొంచెం చిన్న చిన్న మార్పులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనం కుజుని మార్పుని కూడా గమనించుకోవాలి. కుజుని మార్పును గనక మనం తీసుకుంటే ఉద్యోగ వ్యాపారాల రీత్యా కొంత అభివృద్ధి అనేది కనపడుతోంది. తప్పనిసరిగా ఉద్యోగ వ్యాపారాల రీత్యా అభివృద్ధి ఉండటం, అలాగే వీటితో పాటు మీకు మంచి ప్రమోషన్స్ లాంటివి లభించటం, అలాగే మీరు ఆశించినట్టుగా మీరు గనక పార్ట్నర్షిప్స్లో వాటిల్లో ఉంటే ఎక్కడైనా సరే కొంచెం ఏమైనా ఇబ్బందులు లాంటివి ఉన్నా కూడా వాటిని మీరు కొంతవరకు వాటిని సాల్వ్ చేసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైనా సరే ఇలాంటి కాంబినేషన్స్ వస్తున్నప్పుడు ఆరోగ్యం గురించి మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే మీకు ఏం జరుగుతుందంటే సింహంలోకి కేతు రాబోతున్నాడు, సింహరాశిలోకి కేతు వస్తాడు. సింహరాశిలోకి కేతు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏం జరుగుతూ ఉంటుందంటే మీకు పొట్టకి సంబంధించిన ఇబ్బందులు, తర్వాత వీటితో పాటు బోన్స్కి సంబంధించిన ఇబ్బందులు, అలాగే తరచుగా కొంచెం వాహన ప్రమాదాలు జరగటం, కొంతవరకు చిన్న చిన్న సర్జరీస్ లాంటివి అయ్యే అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించి ఎప్పుడైనా సరే రాహుకేతువులు గనక మనకి కుంభరాశిలోను అలాగే సింహరాశిలోను ఇలాగ వచ్చినప్పుడు ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వీటన్నిటితో పాటు ముఖ్యంగా ఇక్కడ ఇంకొక జాగ్రత్త తీసుకోవాల్సింది ఏమిటి అని అంటే భార్యాభర్తలు వారి వైవాహిక జీవితం. ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే అనేక మనస్పర్ధలు వచ్చే అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో వీరు ఇంకొంచెం ప్రయత్నం చేయాల్సిన పరిస్థితులు కూడా వీరికి కనపడుతూ ఉంటాయి. అలాగే ఆల్రెడీ వివాహం అయిన వారు, నూతనంగా అంటే కొత్తగా వివాహం చేసుకున్న వారు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరికి మాత్రం కంపాటబిలిటీ ఇష్యూస్ అనేవి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కోపాలు పెరగటము, యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్, ఈగో ప్రాబ్లమ్స్, అలాగే వీటన్నిటితో పాటు అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఎక్కువగా వస్తుంటాయి. అందుకని ఇలాంటి వాటిల్లో కొంచెం మీరు జాగ్రత్త అనేది తీసుకుంటూ ఉండాలి. ఇంకా రైతులకి సంబంధించి మాత్రం అంత అనుకూలత అనేది కనిపించడం లేదు. రైతులకి రుణ బాధలు అధికంగా ఉండే అవకాశం అయితే గోచరిస్తోంది. అలాగే వీటితో పాటు వీరికి కొంతవరకు వీరి పంట పరంగా నష్టపోయే అవకాశం కూడా కనపడుతుంది. ఇంకా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి కనుక మనం చూసుకుంటే సీనియర్ సిటిజన్స్కి సంబంధించి వీరికి కొంతవరకు ప్రశాంతత అనేది కనపడుతున్నా కూడా వీరు మాత్రం వీరి యొక్క ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి. అలాగే కొంతవరకు వీరికి మానసికంగా ఇబ్బంది కలిగే అవకాశాలు లేదా వారికి కొంతవరకు వారు నచ్చిన వారు లేకపోతే వారితో పాటు గడుపుతున్న వారు ఎవరైతే ఉంటారో వారితోటి కొంచెం దూరంగా ఉండే అవకాశాలు లేదా దూరం అయ్యే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. అందుకని కొంచెం జాగ్రత్త వహించాలి. అయితే ఆర్థికంగా మాత్రం ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. అలాగే అనుకున్న విధంగా పనులన్నీ కూడా పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తారు. అయితే మీ సహోద్యోగులు మీకు సహాయం చేసినట్టుగానే కనపడుతున్నా వారు మాత్రం కొంచెం మీ వెనకాల మీ గురించి నెగిటివ్గా మాట్లాడే అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. అందుకని ఈ విషయాలలో మీరు కొంచెం జాగ్రత్త వహించండి. పనుల విషయంలో మాత్రం మీరు చాలా బాగా పనిచేయబోతున్నారు. అలాగే చేసిన పనికి మంచి గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. ఇంకా ముఖ్యంగా మనం షేర్ మార్కెట్లు వీటి గురించి కూడా మాట్లాడుతూ ఉంటాం గనక ముఖ్యంగా పవర్ సెక్టర్లో కానీ లేకపోతే గవర్నమెంట్ సెక్టర్స్లో కానీ పెట్టుబడి పెడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే బ్యాంకింగ్ రంగంలో కానీ లేకపోతే ఇన్సూరెన్సు, అలాగే టెక్స్టైల్ ఇండస్ట్రీసు, టెలికమ్యూనికేషన్స్ వీటిల్లో పెట్టుబడులు పెడుతున్న వారికి మాత్రం ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే వీటన్నిటితో పాటు ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని రంగాలలో వీరు పెట్టుబడులు పెట్టకపోవటం మంచిది. కానీ పెట్టుబడులు పెట్టినా కూడా వీరికి ఇప్పటికిప్పుడు వీరికి ఏమీ పెద్దగా గ్రోత్ అనేది కనిపించదు. కానీ నెమ్మదిగా వీరికి గ్రోత్ అనేది కనిపించేందుకు అవకాశాలు ఉంటాయి. అవి ఏం సెక్టర్స్ అని అంటే కొంతవరకు ఆటోమొబైల్స్ కానీ, ఫార్మాసిటికల్స్ కానీ, స్టీల్ కానీ, మెటల్ కానీ ఇలాంటి వాటిల్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇలాంటి వాటిల్లో పెట్టుబడులు గనక పెడితే ఇందులో మీకు కొంతవరకు ఇనీషియల్గా మీకు కొంత ఇప్పటికిప్పుడు మీకు లాభం కనిపించకపోయినా తర్వాత మాత్రం మీకు నెమ్మదిగా గ్రోత్ అనేది కనపడుతూ ఉంటుంది. అయితే బాగా మీకు అనుకూలించేది ఏమిటి అని అంటే మీరు గనక హాస్పిటాలిటీ రంగాలలో కానీ, లేకపోతే ట్రావెల్ అండ్ టూరిజంలో కానీ, అలాగే హోటల్స్లో కానీ, అగ్రికల్చరల్ సెక్టర్స్లో కానీ, గార్మెంట్స్లో కానీ ఇలాంటి వాటిలలో మీరు గనక పెట్టుబడులు పెడితే ఫ్యాషను, మీడియా ఇలాంటి వాటిల్లో వీటిల్లో మీకు మంచి గ్రోత్ కనపడుతుంది. కాబట్టి ఈ సెక్టర్స్లో మీరు కొంతవరకు ప్రయత్నించవచ్చు. అయితే ఇవి మనం ఓన్లీ జాతక పరంగా మాత్రమే, అది కూడా గోచార పరంగా మాత్రమే చెప్తున్నాము. కాబట్టి మీరు మాత్రం కొంచెం గమనించుకొని మీ జాతకానికి ఎటువంటి వాటిల్లో పెట్టుబడులు పెడితే మీకు అనుకూలంగా ఉంటుందనేది కొంచెం గమనించుకొని దాని ప్రకారంగా మాత్రమే పెట్టుకోవాలని సూచన. ఇవి మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని చేయాలి? ఈ రాశి వారు మాత్రం కొంతవరకు ముఖ్యంగా మహాగణపతిని ఆరాధన చేయటం వీరికి చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. మహాగణపతికి సంబంధించి అష్టోత్తరం కానీ సహస్రనామాలు కానీ చదవటం, అలాగే మహాగణపతికి సంబంధించి హోమం జరిపించుకోవటం. ఈ హోమం జరిపించుకోవటం వలన ఇంకా కార్యసిద్ధి, అలాగే అనారోగ్యాలు ఎటువంటి ఉన్నా కూడా తొలగిపోతాయి. దీంతో పాటు మీకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మన కుంభరాశి వారి ఫలితాలు.